హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఏకాదశి స్పెషల్ పూరి అండ్ ఆలు కుర్మా అండి. పూరీలు మెత్తగా పొంగాలన్నా మంచిగా మెత్తగా ఉండాలన్నా ఇలా చేసుకోండి. ఫస్ట్ పిండిలో మనము స్పూను షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చక్కెర యాడ్ చేసుకొని మంచిగా ఉప్పేసుకొని కలుపుకోండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి పిండిని. తర్వాత మనం ఆయిల్తోనే పూరిలాగా చేసుకోండి. ఎందుకంటే పిండితోనే పెట్టి చేసామంటే ఆయిల్ కూడా మనకి బ్లాక్ అయిపోతుంది, మళ్ళీ రీయూస్కి కూడా అంత యూజ్ చేయాలనిపించదు. కాబట్టి మీరు ఆయిల్ పెట్టే మంచిగా పూరీలను చేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ బాగుంటుంది, పూరీలు కూడా మెత్తగా వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు. సో ఇలా రెండు వైపులా కాల్చుకోండి. ఎంత టైం అయినా వన్ డే అయినా మెత్తగా ఉంటాయి, అలానే ఉంటాయి, అసలు గట్టిగా అవ్వవు. తర్వాత నేను ఆలు కుర్మా కోసము ఆలూని బాగా ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత పొట్టు తీసి మంచిగా మెత్తగా స్మాషర్ తోటి స్మాష్ చేసుకున్నాను. తర్వాత ఆయిల్ పెట్టి పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని కొన్ని పల్లీలు కొంచెం శనగపప్పు రెండింటిని నానబెట్టుకొని వేసుకున్నాను. వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఆ తాలింపు అంతా మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే స్పూన్ కారం కూడా వేసుకున్నాను. స్మాష్ చేసుకున్న ఆలూను కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకొని కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. పూరికి కొంచెం గ్రేవీలా ఉంటే బాగుంటుంది కదా అనేసి వాటర్ వేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే అంత బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పూరీ కర్రీ. ఇంకా టేస్ట్ చూసాము, చాలా బాగుంది. సో మీ ఏకాదశి స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం, టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.